గ్రామాలు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాయి, ఎన్నో కష్టాలు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. నిధులు లేని కారణంగా పంచాయతీకి వచ్చే గ్రాంట్స్ రాకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడ్డది. అది అందరికీ తెలిసిన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో దీర్ఘకాలిక ప్రణాళికలతో రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కూడా ఆదర్శ గ్రామాలు అవ్వాలి, స్వర్ణ గ్రామాలు అవ్వాలి, స్వచ్ఛ గ్రామాలు అవ్వాలి, ఆరోగ్య గ్రామాలు అవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఎంతో పరితపిస్తా ఉన్నారు. వారికి తోడుగా మనందరి అభిమాని శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా మరి బాధ్యతలు తీసుకోవడం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా గ్రామాల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం కంకణం కట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు చాలా అద్భుతంగా రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఇదే రకంగా గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ సభ ఉద్దేశ్యం గ్రామంలో అందరూ కలిసి ఐకమత్యంగా గ్రామంలో రాబోయే రోజుల్లో ఏం అభివృద్ధి చేసుకోవాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేది నిర్ణయించుకోవడం కోసమే గ్రామ సభ. ఎంతో చక్కగా అందరూ కూడా అన్ని సమస్యలు చెప్పారు. పొంతల గురించి చెప్పారు, డ్రైనేజ్ గురించి చెప్పారు, అదే రకంగా బస్సు ఆగట్లేదని చెప్పేసి సైడ్ రావాలని చెప్పి చెప్పారు, రోడ్డు కటింగ్ గురించి చెప్పారు. ఒకటి రెండు కాదు, గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలన్నీ కూడా గ్రామ సభ తీర్మానాల్లోకి రావడం జరుగుతా ఉంది. ముఖ్యంగా అందరూ చెప్పేది, ప్రధానంగా చెప్పేది పారిశుద్ధ్య లోపం. అంటే పారిశుద్ధ్య లోపం అనేది చిన్న సమస్య కనిపిస్తుంది, కానీ మురికి నీరు ఎక్కడికెక్కడే ఉండిపోవడం వల్ల ఆ మురికి నీరు నిల్వన్న చోటే దోమలు గుడ్లు పెడతాయి, దోమలు పెరగడానికి అవకాశం. ఆ దోమలు మనల్ని కుట్టడం వల్ల మనకి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ అనేక రకాల జ్వరాలు రావడం, మనం అప్పులు చేసి వైద్యం చేయించుకునే పరిస్థితి. అంటే ఆర్థికంగా మన డబ్బు కష్టపడదు, ఎక్కువ శాతం హాస్పిటల్స్ కి మనం పోస్తా ఉన్నాం. ఈ అన్ని సమస్యలకి పరిష్కారం గ్రామంలో నూటికి నూరు శాతం పారిశుద్ధ్యం మెరుగుదల ఉండాలి. ఎక్కడ నీరు నిలబడకుండా నీరు పారాలి. నీరు ప్రవహించే నీటిలో దోమ గుడ్డు పెట్టదు, దోమ నిలబడడానికి అవకాశం ఉండదు. రాబోయే రోజుల్లో డ్రైనేజీలు నిర్మించడం జరుగుతుంది. అన్ని గ్రామాలకు కూడా నిధులు డ్రైనేజ్ నిర్మాణానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే డ్రైనేజ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సిమెంట్ డ్రైనేజీలు నిర్మిస్తున్నాం చాలా చోట్ల. కానీ సిమెంట్ డ్రైనేజీలు నిర్మించడం వల్ల మళ్ళీ ఆ మురికి నీరు ఆ కాలువలోనే ఉంటుంది, నీరు సరిగ్గా వెళ్ళట్లేదు. నేను మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో వేలివెన్ను, చినమిరం అనేక గ్రామాలు తిరిగి స్వయంగా నేను పరిశీలించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
మురికి నీరు ఎక్కడ కనిపించదు, దోమలు ఉండవు. దయచేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించడానికి గ్రామ సభ తీర్మానం చేయాలని చెప్పేసి నేను అధికారులు కోరుకుంటూ, ఉపాధి హామీ పథకం పని చాలా చోట్ల దుర్వినియోగం అవుతుంది. వెళ్ళిన వాళ్ళకి తక్కువ డబ్బులు వస్తున్నాయి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం మందికి మస్తర్లు వేయడం వల్ల కష్టపడి పనిచేసే వాళ్ళకి తక్కువ డబ్బులు వస్తున్నాయి. అటువంటి పరిస్థితి రాకుండా తగిన జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన విషయం, మనకి వంద రోజులు పని కల్పిస్తున్నారు సంవత్సరానికి. మన జాబ్ కార్డు ద్వారా వంద రోజులు వంద రోజులు పని అయిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం వరకు మళ్ళీ మనకి మనకి పని వేయడానికి ఉండదు, మస్తరు వేయడానికి ఉండదు. అన్ని గ్రామాల్లో కూడా పేదలు ఎక్కువ మంది ఉన్నారు, ఉపాధి హామీ పథకంలోకి వెళ్ళే హక్కుదారులు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ గ్రామ సభ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారికి కానీ, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా నూట యాభై రోజులు ఉపాధి పని కల్పించాలని చెప్పేసి గ్రామ సభ ద్వారా ఏకగ్రీవంగా తీర్మానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నూట యాభై రోజులు పని ఉంటే మరింత ఉపయోగం ఉంటుంది. ఎంత ఎండ కాసినా కూడా ఇక్కడ మనకు చల్లగానే ఉంటుంది. ఎందుకంటే చుట్టూ చెట్లు, కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు, జీడి మామిడి మొక్కలు చెరువు గట్ల మీద మనం వేసి పెంచుకున్నట్లయితే మనకి ఆ మొక్క వేయడానికి, ఆ మొక్క చుట్టూ కంచి కట్టడానికి, ఆ మొక్కకు రోజు నీళ్లు వేయడానికి ఉపాధి హామీ పథకం నుంచి మనకి మనుషులకి మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే తక్షణం మనకి పని దినాలు కల్పించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎంత మందికైనా సరే పని ఉంటుంది మనకి. గ్రామంలో వేసే చెట్ల ద్వారా ఐదు సంవత్సరాల తర్వాత ఎంతో ఆదాయం వచ్చే పరిస్థితి. ఇప్పుడు మనకి చేపలు డబ్బులు లేవు, లేకపోతే ఇంకో దానికి డబ్బులు లేవు అని బాధపడాల్సిన అవసరం ఉండదు, ఆదాయం వస్తుంది. ఇప్పుడు మనకి అక్కడ ఊర చెరువు గట్టు మీద మనం అప్పుడు అందరూ కలిపేసాం ఊర చెరువు గట్టు మీద. ఇప్పుడు ఈ సంవత్సరం చెట్లు పెరిగాయి. మనం ఆ రోజు అందరి సహకారంతో వేసాం కాబట్టి రేపు వచ్చే సంవత్సరం కాయలు కాసే పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా చెరువు గట్ల మీద కూడా అక్కడ మొక్కలు నాటించే కార్యక్రమాన్ని కూడా గ్రామ సభ తీర్మానం ద్వారా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా మన గ్రామం అనే ఉద్దేశంతో, మన గ్రామం అభివృద్ధి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి గ్రామాన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.